Old Bowenpally పరిధిలో రోడ్డు ప్రక్కన అక్రమ కట్టడాలను కూల్చివేసిన ట్రాఫిక్ పోలీసులు. ఆవేదన వ్యక్తం చేసిన నిరుపేద చిరు వ్యాపారస్తులు.
ఓల్డ్ బోయిన్పల్లి పరిధిలో గల హస్మత్పేట్ రహదారిలో అంబేద్కర్ విగ్రహం వద్ద గల చిరు వ్యాపారుల షాపులను మరియు అక్రమ కట్టడాలను ట్రాఫిక్ పోలీసులు తొలగించారు. ఇటీవల హస్మత్పేట్ మరియు దుబాయ్ గేట్ ప్రాంతాల్లో జరిగిన పలు రోడ్డు ప్రమాదాల దృష్ట్యా ప్రజల ఫిర్యాదు మేరకు joint police commissioner Joel Davis, traffic డీసీపీలు రాహుల్ హెగ్దే, వేణుగోపాల్ రెడ్డి ఆదేశాల మేరకు కట్టడాలను తొలగించినట్లు నార్త్ జోన్ ఏసీపీ శంకర్రాజు తెలిపారు. కానీ ఇక్కడ వ్యాపారం కోసం ఏర్పాటు చేసుకున్న చిన్న చిన్న షాపులను తొలగించి మా బ్రతుకు తెరువును దూరం చేశారని పలువురు నిరుపేద వ్యాపారులు TR9 news ద్వారా ఆవేదన వ్యక్తం చేశారు. మేము గత నలభై ఏళ్ల నుండి ఈ ప్రాంతంలో చిరు వ్యాపారం చేసుకుంటూ జీవనోపాధి గడుపుకుంటూ బ్రతుకుతున్నామని, ఇప్పుడు ఈ కూల్చివేతల వల్ల మాకు ఆర్థిక సమస్యలు, కుటుంబ భారం, జీవనోపాధి పోతుందని, మేము ఎలా బ్రతకాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్న నాయకులను వేరే దారి చూపించాలని కోరారు.
నమస్తే సారు, నా నా పేరు మల్లేష, నా కొడుకు విజయ. నా వచ్చి నలభై సంవత్సరాలు అయింది. నా వచ్చి ఇక్కడ అంత అడవిలో జంగల్లో ఉన్నాము. అప్పుడు ఏం లేకుండే, ఇప్పుడు నా కొడుకు చనిపోయినాడు. అందరూ వచ్చి తీసేస్తారు. మన గరీబోడు ఇద్దరి మీద బతాను. ఇప్పుడు నా కొడుకుకి నలుగురు పిల్లలు ఉన్నారు, ఒక భార్య ఉన్నది. నా ఎట్లా బతకాలా? ఇదంతా తీసి అంతా పారేసినారు. నా నా భార్యకు మంచిగా లేదు, కిడ్నీ ఫెయిల్ అయ్యంటానికి ఇప్పుడు రెండు సంవత్సరాలు అయితే దవాఖాన తిరుగుతాను. నా లేకుండా నీవు అన్ని తీసేసినారు సారు. అందుకే సార్ సాయం చేశారు. ఇది మనకి
కాదు, ఇప్పుడు ఇప్పుడు పర్టికులర్ గా మీ షాపులే కూల్చారా? ఈ లైన్ లో ఇంకేమైనా షాపులు కూల్చారా?
అక్కడ కొనదే చేసింది.
ఇక్కడ వరకు అన్ని షాపులు వెళ్ళిపోయాయి. మీకు గవర్నమెంట్ నుండి సహాయం కావాలా?
అంత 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 సార్ గవర్నమెంట్ సాయం చేయాలి.
మేము ఎట్లా బతకాలి? మాకు ఎవరు సాయం చేస్తారు? ఎవ్వరు సాయం చేస్తలేరు,
మరి ఇక్కడ ఉన్న నాయకులు మీకు చెప్పలేదమ్మా? ఇంకా వేరే
మాకేం చెప్తలేరు సారు. మేము ఎవరంతా వాళ్ళే ఉంటారు.
ఇప్పుడు నీ షాప్ ఉంటుందా పోతుందా?
షాపు ఉండాలి, ఎందుకంటే మేము ఎట్లా బతకాలి? ఏదైనా తెచ్చుకొని అమ్ముకొని బతుకుదామని చూస్తుంటే వచ్చి తీసేస్తాము అది చేస్తాము అంటే మేము ఎట్లా బతకాలి? మాకు బియ్యం లేవు, ఏం లేవు, పిల్లలు చిన్నగా ఉన్నారు, చదువుకునే పోతుర్రు, వాళ్ళకి ఫీజులు కట్టాలి. లా ఒక్కొక్కరు ముప్పై వేలు అట, నలభై వేలు అట, యాడికెళ్ళి కట్టాలి? అప్పటి కాలం కాదు కదా సారు, చెప్పు ఎట్లా బతకాలి?
ఇప్పుడు నువ్వు గవర్నమెంట్ ఇక్కడ ఉన్న నాయకులను కోరేది ఏంటిది?
ఇక్కడ నాయకులు అంటే ఇగో రారు, ముంగటికి రారు, మాట్లాడరయ్యా. ఏ నాయకుల దగ్గర పోయి అడగాలి? గరీబులం ఉన్నాము, ఒక యాభై రూపాయలు ఇమ్మంటే ఎవ్వరు ఇయ్యరు, ఓ నూరు రూపాయలు ఇమ్మంటే ఎవ్వరు ఇయ్యరు, చచ్చిపోంగా చూస్తారు.
ఇప్పుడు మా ఛానల్ ద్వారా ఏం చెప్పాలి నాయకులకు కానీ ప్రభుత్వాన్ని కానీ మీకు ఏం చెప్పాలి?
ఆ మంచిగా మాకేమైనా సాయం చేస్తే మేము కూడా మీ ఆఫీస్ ఎక్కడ ఉందో వస్తాం. మీ ఆఫీస్
మేమే మీ దగ్గరికి వస్తామమ్మా, మేమే ప్రజల దగ్గరికి వస్తాం. మా ఛానల్ ఉన్నది ప్రజల దగ్గర రావడానికి.
సరే, మీ మీ దగ్గర మాకేం సాయం కావాలంటే మాకు చెప్పుల లోన్ ఉంది, లోన్ లోన్ ఇవ్వాలి.
మీకు ఏం సాయం కావాలో అది చెప్పండి. మాకు దుకాణం ఉండాలి.
మాకు చెప్పుల షాప్ పెట్టుకున్నాం, లోన్ ఇస్తే మేము ఏమన్నా తెచ్చుకొని అమ్ముకొని బతాం సార్.
ఇక్కడే ఉంటాం, బతుకుంటాం భూమి మీదనే.
భూమి మీదనే బతుకుంటున్నాం, మా బతికే ఇది ఉంది. ఒకరొకరు పిల్లలు నలుగురు ఉన్న వాళ్ళు వాళ్ళు ఎట్లా బతకాలి, వాళ్ళ చదువు ఎట్లా? ఆ పిల్లగాంది తాళం చీర దుకాణం తీసిర్రు. అటు పేరు నరసమ్మ.
మీ పేరు?
నరసమ్మ.
నరసమ్మ. ఎక్కడ ఉంటావు?
నేను అంజయ్యనగర్.
సంజయ్ నగర్లో ఉంటావా? ఓకే.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.